శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number triple eight triple four six five eight four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రోజు భరించలేని కష్టాల్లో ఉన్నవారు పసుపు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ పోయి అదృష్టం కలిగి ఐశ్వర్యవంతులవుతారు. అయితే భరించలేని కష్టాల్లో ఉన్నవారు కేవలం చిటికెడు పసుపు, గుప్పెడు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ జీవితం అనేది మారిపోతుంది. మీ జాతకంలో ఉండే చెడు దోషాలు, మీ ఇంట్లో ఉండే చెడు దుష్టశక్తుల ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీ దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం రోజు అమ్మవారిని పూజించినా, ఏ చిన్న పరిహారం చేసినా సరే అమ్మవారు పది రెట్ల ఫలితాలనైతే మనకు అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. అయితే శుక్రవారం రోజు భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు పసుపుతో చేసే ఈ పరిహారం వల్ల మీకుండేటటువంటి కష్టాలు, దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉండే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. జాతక దోషాలు, మన చుట్టూ ఉండే చెడు ప్రభావాలు, మనల్ని మంచి వైపు కాకుండా చెడు ఆలోచనల వైపు నడిపించే చెడు దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి శుక్రవారం రోజు ఈ పరిహారం చేయాలి. దిష్టి దోషాలను తొలగించడానికి అనుకూలమైనటువంటి రోజు, అందులోనూ అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేసుకుని మీకు ఉండేటటువంటి నరదృష్టిని, నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తొలగించుకోండి. మీ యొక్క అంటే శుక్రవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. అందువల్ల మన జీవితంలో ఏం సాధించినా సరే అవలీలగా సాధించగలుగుతాము. జీవితం నుంచి కష్టాలు, దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. సహజంగా మనం సంపాదించిన సొమ్ము చేతులు నిలవకపోవడానికి, అదేవిధంగా మనకి దరిద్రాలు, కష్టాలనేవి రావడానికి కారణం దుష్టశక్తుల ప్రభావం. ఈ దుష్టశక్తుల ప్రభావం అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. చెడు ప్రభావాల నుంచి బయటపడినప్పుడే మనకి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి భరించలేని కష్టాల్లో ఉన్నవారు శుక్రవారం రోజున ఉప్పు పసుపుతో ఇలా చేస్తే చాలు. ఉప్పు అనేది ఎంత శక్తివంతమైనదో మనందరికీ కూడా తెలిసిందే.
అందులోనూ దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే ఎంత ఇష్టం అంటే తక్షణమే మంచి ఫలితాన్ని ఇచ్చేటంత ఇష్టం అన్నమాట. దొడ్డుప్పుతో ఏ చిన్న పరిహారం చేసినా ఫలితం అనేది వెంటనే వస్తుంది. కాబట్టి దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డుప్పుకి లక్ష్మీ అమ్మవారికి విడదీయరాని సంబంధం ఉంది. అంతేకాదు, ఇక శుక్రవారం రోజు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా సరే తొలగిపోతుంది. కాబట్టి మీరు భరించలేని కష్టాల్లో ఉన్నవారు శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీకు ఉండేటటువంటి కష్టాలు, దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జాతకం అనేది మారిపోతుంది, మీ దశ అనేది తిరిగిపోతుంది, మీ చుట్టూ ఉండే చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అనుకూలమైనటువంటి దైవశక్తులు ఎప్పుడు కూడా మీ వెంటే ఉండి మీ దరిద్రాన్ని తొలగించి మీకు ప్రతి పనిలో కూడా విజయాన్ని కలిగింపచేస్తాయి. అయితే శుక్రవారం రోజున ఉప్పు పసుపుతో ఏం చేయాలంటే ముందుగా ఒక గాజు గ్లాసు తీసుకోండి. ఈ గాజు గ్లాస్ అనేది మనకి కష్టాలు తొలగించడానికి, నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకుండేటటువంటి ఆర్థిక సమస్యలు తొలగించడానికి, అలానే మన యొక్క దరిద్ర బాధలు తొలగించుకోవడానికి ఉప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ దొడ్డుప్పు అనేది మన దరిద్రాన్ని ఖచ్చితంగా దూరం చేస్తుంది. దొడ్డుప్పుతో చేసే ఈ పరిహారం లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ విధంగా ఒక గాజు గ్లాసును తీసుకొని ఒక గుప్పెడంత ఉప్పును ఆ గాజు గ్లాసులో వేయండి. అలానే కొద్దిగా పసుపు కూడా తీసుకొని ఆ గాజు గ్లాసులో వేయండి. అలా వేసి కొన్ని నీటిని పోయండి. కొన్ని నీటినంటే ఎక్కువగానే, అంటే ఆ గ్లాసు నిండుగా పోయండి. అలా నీటిని పోసిన తర్వాత ఉప్పు పసుపు బాగా కలిసే విధంగా కలపండి. అలా కలిపేసి గాజు గ్లాసు పట్టుకుని మీ ఇల్లంతా కూడా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా ఆ గ్లాసును పట్టుకుని మీ ఇంట్లో గదులన్నీ కూడా తిరిగేటప్పుడు మీరు ఏ కష్టం తీరడం కోసమైతే ఈ పరిహారం చేశారో ఆ కష్టాన్ని మీ మనసులో దృఢంగా సంకల్పం చేసుకోండి. అలాగే అమ్మవారి యొక్క నామాన్ని కూడా తలుచుకోండి. అలా తలుచుకొని ఆ గాజు గ్లాసును పట్టుకుని ఇల్లంతా కూడా తిరగండి. ఇలా తిరిగేటప్పుడు మీరు ఓం శ్రీ మాత్రే నమః అని కానీ, లేదంటే ఓం శ్రీ లక్ష్మీదేవ్యే నమః అని కానీ ఏదైనా సరే అమ్మవారి యొక్క నామాన్ని, అతి శక్తివంతమైన బీజ మంత్రమైనా సరే, ఏ మంత్రమైనా సరే మీరు తలుచుకొని ఆ గాజు గ్లాసును పట్టుకుని ఇల్లంతా కూడా తిరగాలన్నమాట. అలా తిరిగేటప్పుడు మీకు ఏ కష్టమైతే ఉందో ఆ కష్టాన్ని తలుచుకుంటే అది తొలగిపోవాలని అమ్మవారిని వేడుకోవాలి. మీ ఇంట్లో డబ్బు పరమైనటువంటి సమస్యలైతే ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోయి చేతి నిండా డబ్బు ఉండాలమ్మా, సంపాదించే మార్గాలు మాకు కల్పించు తల్లి అని అమ్మవారిని వేడుకోవాలి. అనారోగ్య సమస్యలైతే కనుక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని మీ ఇష్టదైవాన్ని వేడుకోండి. అలాగే అమ్మవారి యొక్క మంత్రాన్ని అనుకుంటూ మీ ఇల్లంతా కూడా పసుపు ఉప్పు నీటిని పట్టుకుని తిరగడం వల్ల మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా సరే అది వెంటనే తొలగిపోతుంది. దొడ్డుప్పు అనేది అంటే ఆ గ్లాసులో ఉండేటటువంటి ఉప్పు నీరు, పసుపు అనేది మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆకర్షించుకుంటుంది. ఇలా మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆకర్షించుకుంటుంది కదా, మీ ఇంటి వాతావరణం అనేది ప్రశాంతంగా మారిపోతుంది. అయితే ఆ గాజు గ్లాసుతో ఉండేటటువంటి ఉప్పు పసుపు నీటిని ఎవరు తాకని ప్రదేశంలో ఒక మూలన పెట్టేయండి. అలా పెట్టి రాత్రంతా ఉంచేయాలన్నమాట. అలా రాత్రంతా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉదయమే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, లేదంటే ప్రవహించే నీటిలో కానీ, లేదంటే చెట్లు మొదట్లో కానీ వేసేయాలి. అంటే మన ఇంటి ముందు కుండీల్లో మొక్కల్లో మాత్రం వేయకూడదు. బయట వైపు ఏవైనా చెట్టు పొదల్లో ఉంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయాలన్నమాట. అలా వేసినట్లయితే మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ఉప్పు పసుపు నీరు అనేది లాగేసుకుంటుంది. అలా లాగేసుకోవడం వల్ల మీ ఇంట్లో వాతావరణం అనేది పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఏ దుష్టశక్తి దాగి ఉన్నా సరే వెంటనే తొలగిపోతుంది. ఇక మీ జీవితం అనేది మారిపోతుంది. ఇక మూసుకుపోయిన ధనద్వారాలన్నీ కూడా తెరుచుకుంటాయి. లక్ష్మీ అనుగ్రహం అనేది సులువుగా లభిస్తుంది. కాబట్టి భరించలేని కష్టాల్లో ఉన్నవారు శుక్రవారం రోజున ఉప్పు పసుపుతో ఇలా చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు అమ్మవారు మనకు అనుగ్రహిస్తారు. ఉప్పు ఎంత పవిత్రమైనటువంటిదో పసుపు కూడా అంతే పవిత్రమైనటువంటిది. ఉప్పు పసుపు లేకపోతే మన మనుగడ అనేది సాగదు. కాబట్టి అంత పవిత్రమైనటువంటి ఉప్పు పసుపుతో శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు రహస్యంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, నరదృష్టి, నరగోళ అంతా కూడా తొలగిపోతుందన్నమాట. ఇక అక్కడి నుంచి మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ప్రతి ఒక్కరు రాత్రి పన్నెండు లోపు ఈ చిన్న పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.